నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
ఆవలు తాతలు పెన్షన్ పత్రికా సోదరులకి నమస్కారం తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో దోచుకోవడం దాచుకోవడం చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం, మరి ఈరోజు చూస్తా అంటే పేదవాళ్ళకి పెన్షన్. ఈరోజు ఒక ఇంటికి నా కుటుంబానికి వెళ్ళాను. ఆ కుటుంబంలో ఒక అబ్బాయి వికలాంగుడు, మంచంలో నుంచి లేలేడు, అన్నీ మంచంలోనే. తల్లి తండ్రి వెళ్ళిపోయారు, వాడు వదిలేసి. ముసలివాడు, అవ్వ తాత, వాళ్ళకి ఏ ఆధారం లేదు. ఆ అబ్బాయికి ఆరు వేలు వస్తుంది, ఆ ముసలానికి నాలుగు వేలు వస్తుంది, పదివేలతో ఆ కుటుంబం జరుగుతూ ఉంది. ఇట్లాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు అన్ని ఆలోచించి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఈరోజు మనం పెన్షన్ ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో మూడు వేలు చేసేదానికి కూడా ఆరు సార్లు పెంచాడు, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఒకేసారి పెంచి ఒకటో తారీఖు ఆ రోజు ఏదైనా లీవ్ వస్తే కూడా ముందు రోజు ఇచ్చే విధంగా ఈరోజు ఉదయం నేను ఏడు గంటలకు వెళ్ళి మున్సిపాలిటీ లీవ్లు ఇచ్చి ఇచ్చాను. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా జమ్మలమడుగు వస్తున్నాడు, ఆడికి వచ్చి ఈరోజు ఆయన అక్కడ పెన్షన్ ఇచ్చే విధంగా. అంటే గత ప్రభుత్వంలో చూశారు ఎన్ని ఇబ్బందులు పడ్డారో. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ధైర్యంగా మరి అవాతాతలకి ఒకటో తారీఖు ఖచ్చితంగా వాళ్ళకి పెన్షన్ ఇచ్చే విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసే విధంగా ఈరోజు బయట రాష్ట్రాలకు వెళ్ళి మనం అడుక్కుంటున్నాం. గతంలో వచ్చిన వాళ్ళని జగన్మోహన్ తరివేశాడు, పరిశ్రమలు రానియకుండా అభివృద్ధి కానియకుండా తరివేశారు. కాబట్టి ఈరోజు మన వాళ్ళు వెళ్ళి అక్కడ మాట్లాడి వాళ్ళని తీసుకురావాలంటే కూడా వాళ్ళకి ఫోన్లు చేయడం, లెటర్లు పెట్టడం, ఇక్కడికి రావద్దు మీరు నష్టపోతారు, రకరకాలుగా భయపెడుతున్నాడు. అంటే ఈ రాష్ట్రం అభివృద్ధి అవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. సమస్యలు వస్తే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ఈ రాష్ట్రంలో రెవెన్యూ పెరుగుతుంది, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. దాన్ని కూడా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి స్వార్థం కోసం ఎంతసేపటికి వాళ్ళ కుటుంబం దోచుకోవడం దాచుకోవడం తప్ప రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి అనేది కూడా ఒప్పుకోవట్లేదు. ఈరోజు మన ముఖ్యమంత్రి సింగపూర్కి వెళ్ళి వాళ్ళతో మీటింగులు పెట్టి మాట్లాడుతుంటే ఆయన అందరికి ఫోన్లు చేయడం, మీరెవరు రావద్దు, వస్తే నష్టపోతారు, ఇలాంటి ప్రశ్నలు మాట్లాడుతున్నారంటే అతని గురించి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాలి ఇంకా, ఎందుకంటే ఒకసారి మోసపోయారు గతంలో, ఒక అవకాశం అని చెప్పి, సరే తండ్రి లేని బిడ్డ అని చెప్పి అందరూ కూడా మంచి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఆయన రాష్ట్రాన్ని దోచుకుని పోయాడు. కాబట్టి శాశ్వతంగా ఆయన జాగ్రత్తగా ఉంటే మన రాష్ట్రం, మన రాష్ట్ర భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు శాశ్వతంగా ఉండాలని చెప్పని కోరుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎవరికైతే భర్తలు చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఈరోజు నూట పదమూడు కొత్త పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటారని చెప్పి మరి కొత్త పెన్షన్ కూడా ఈ నెలలో రావడం జరిగింది. ఆ కొత్త పెన్షన్ ఈరోజు మన వెంకటగిరి టౌన్కి నూట పదమూడు వచ్చాయి. నూట పదమూడు పెన్షన్ ఈరోజు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తాను. యాభై లక్షలు ప్రతి నెల మీ అకౌంట్కి వస్తా ఉంది. టోటల్ మున్సిపాలిటీలో ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు పెన్షన్,
ఐదు వేల ఐదు వందల
ముప్పై మొత్తం పెన్షన్ ముప్పై మందికి ఇస్తున్నాం. రెండున్నర కోటి.
ఈ పెన్షన్ అర్హులైన వాళ్ళని వచ్చి పెన్షన్ శాలువా తీసుకోవాల్సింది పిలిచిన ఆదూరు సుబ్బరత్నమ్మ,
అందరూ ఎవరమ్మా ఇస్తున్నదే పెన్షన్? ఎవరు ఇస్తున్నదా? ఎవరు? ఇక్కడ వెంకటగిరివా?
కంటిపల్లి లక్ష్మమ్మ, చూడు చూడు.
మన ఎమ్మెల్యే గారు. చూడమ్మా.
రెడీ ఉండండి.
కంటిపల్లి సుజాత,
స్వీట్ ప్యాకెట్ నువ్వు ఇట్లా ఇటుకో.
పొనుగోడు ఆదెమ్మ,
ఉండు ఉండు ఉండు, స్వీట్ ప్యాకెట్.
రాజు సునీత,
తెలుగుదేశానికి వేయాలమ్మా ఓట.
రా- రాజు సునీత,
డబ్బులు పట్టుకో, డబ్బులు పట్టుకో.
కన్ఫ్యూజ్ చేస్తారు.
సయ్యద్ జహరా,
సరే.
సయ్యద్ జగన్న,
తీసుకోమ్మా.
బండారు మునెమ్మ, బండారు మునెమ్మ, అంకమ్మ, మా అంకమ్మ ఎవరమ్మా?
తెలుగుదేశానికి వేయాలా? స్వీట్ ప్యాకెట్ గుర్తు పెట్టుకోవాలా? గుర్తు పెట్టుకోవాలంట. తిరుక్కో పెద్దమ్మ.
వట్టికోటి సావిత్రి, వట్టికోటి సావిత్రి ఎవరమ్మా? అమ్మా కన్న సజ్జా రాజేశ్వరి,
అందరికి చెప్పాలమ్మా.
సజ్జా రాజేశ్వరి,
ఇటు తిరుగు పెద్దమ్మ, తిరుక్కో. ఎటు చూడు ఎమ్మెల్యే గారు.
చేతిపట్టు మస్తానమ్మ,
చూడమ్మా, ఇటు చూడు.
మస్తానమ్మ ఎవరు?
రా, రా. చూడమ్మా, ఇటు చూడమ్మా. వదిన, ఇటు తిరుగు.
మంచి సుజాతమ్మ,
గుర్తుపెట్టుకుని తెలుగుదేశం అమ్మా. ఇటు తిరుక్కో అమ్మా, తిరుక్కో.
ఎన్నికొండ లక్ష్మి, ఎన్నికొండ లక్ష్మి ఎవరమ్మా?
తిరుక్కో, అటు తిరుక్కో. ఇట్ట ఇట్ట పట్టుకో, పట్టుకో. ఇట్ట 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 ఆమె కనపడదులే.
వెంగళత్తూరు వసంత,
గుర్తుపెట్టుకొని తెలుగుదేశానికి వేయాలమ్మా.
అరవ పద్మ, అటు తిరగండమ్మా.
ఎక్కువ అందరూ వచ్చాయి. అమ్మా, అమ్మా, గుర్తుపెట్టుకొని తెలుగుదేశం. బయట వెళ్ళు.
కొలమల మల్లేశ్వరి, తోసుకోదండి వాళ్ళ సైడ్ ఉన్నారు. చప్పిడి రంగమ్మ,
గుర్తుపెట్టుకొని తెలుగుదేశం ఇట్లా ఇట్లా ఈ పక్క. చూడమ్మా, తెలుగుదేశానికి వేయమ్మా ఓట. తెలుగుదేశానికి వేయాలమ్మా. గుర్తుపెట్టుకొని తెలుగుదేశానికి వేయాలమ్మా తల్లి.
ఎవరమ్మా నీ పేరు?
దేశమ్మ.
ఆ నారాయణ సీతమ్మకి స్వీట్. తమ్ముడు ఇంకోటి ఎవరికో కమలమ్మ ఉందమ్మా, అది అయిపోయింది. ఇప్పుడు కమలమ్మకి బాబు అండ్ మన్నారం బాబు ఇస్తాడు. ఇయ్యా ఇది కూడా ఉండేటివి. కమలమ్మకి ఐదో వార్డు ఇన్ఛార్జి బాబు గారు ఇస్తారు. అది చెయ్యి ఆస్తి మంచిది. తర్వాత
డబ్బు.
లక్ష్మమ్మ, నెక్స్ట్ లక్ష్మమ్మ. ఆడ మురగాలి ఒక నిమిషం. మా ఎవరైతే రావో ఇప్పుడు వాళ్ళు మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారు.
తీసుకో పెద్దమ్మ.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.